ఒకవేళ రేపు గాని నేను ప్రతీకారం తీర్చుకోలేకపోతే ప్రాణములిచ్చువాడినిక భర్గునకెల్లియు పూజబోయి పాషాణములుండినన్. నా పూజ పోయి గాని రాళ్ళుంటే ప్రాణాలిస్తాను. ఇందులకు సంధియమేలా విచారమేటికిన్. ఏమిటి పూజ కోసం ప్రాణం ఇస్తావా? ఇస్తా. ప్రాణము మీద తీపుగల ప్రాణులకున్ బిరుదున్ వ్రతంబు కళ్యాణకరంబులే అనుచు అర్చన చేసే మదేభరాజమున్. గొప్ప మాట అన్నాడు. ప్రాణాల మీద తీపు ఉండేవాడికి వ్రతాలు ఎందుకు, తపస్సులు ఎందుకు అన్నాడు. తాను ఏమాత్రం చెక్కు చెదరకుండా హాయిగా ఉండాలి, కడుపు నిండుగా ఉండాలి, ఉపవాసం జరిగిపోవాలట. ఎలా అవుతుందండి? అలాగ చెక్కు చెదరకుండా ఉండిపోవాలి, సాధనలు చేయాలి అంటే లాభం లేదు, తపించాలి. ప్రాణము మీద తీపు గల ప్రాణులకు బిరుదున్ వ్రతంబు కళ్యాణకరంబులే అనుచు అర్చన చేసే మదేభరాజమున్. ఈ విధంగా భావించి ఆ రోజు రాళ్లన్నీ తోసేసి చక్కగా మళ్ళీ తాను తెచ్చినటువంటి ముళ్ళకంపలు, తీగలు, పాము భాషలో, ఈమె భాషలో మారేడు కొమ్మలు, చక్కటి పువ్వులు, అవి కూడా కాడలతో సహా పద్మాలు. అంతేగాని పద్మాలు కాడలు తీసివేస్తుందండి ఏనుగు. తెచ్చిన అలా చక్కగా నిండుగా వేయాలి, కొద్ది కొద్దిగా వేయడం ఏంటి, అలా నిండుగా నింపేసింది స్వామివారిని, చక్కగా వెళ్ళిపోయింది. పైగా కొంచెం తీవ్రంగా ఉంది కదా, రేపు వచ్చి చూస్తానని మరికొద్ది ఎక్కువ వేసింది రోజు కంటే. అక్కడ ఆ పాము వెళ్ళి శివరాత్రి జాగారం ఎలా చేసిందో ఏనుగు గారు జాగారం చూద్దాం. పిడు ఏనుగుల వెంట పడిపోక యుడుగని వెడవిల్తు వేడిమి విడువు సూప కరముననుద కంబు కడు జల్లు కనకొన్న తెమలని మిహిరదాహము తొలంగా సరసున జొచ్చి తామరతుండ్లు మెసగక మానని ఆకటి మంటలారా సింహపోతములు ఘోషింప పుట్టిన భయాతంకాగ్ని తహతహ గృంకపార ఈ నెట్టివెట్టలు తన మీద ఎక్కలేక పంచబంగాళమైపోవా ప్రాణలింగ పూజనా విఘ్నమునయందు పుట్టినట్టి చింతయన్ వేకి తనలోను చేసుకుని. ఇక్కడ మరో కోణంలో అద్భుతమైన వ్రత విధానం చూపిస్తున్నాడండి. అసలు వ్రతాలంటే ఇవి. అంటే భోగత్యాగమే వ్రతం, ఇది గుర్తుపెట్టుకోండి. యోగమా భోగమా, ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. కనుక భోగం త్యాగం చేస్తే కానీ యోగం రాదు. అందుకు వ్రతాచరణలో మనకి భోగత్యాగం ప్రధానంగా చెప్తారు. ఈమె భోగత్యాగం ఎలా చేస్తుంది చూడండి. ప్రయత్నపూర్వకంగా భోగత్యాగం చేయడం ఒకటి, సహజంగా భోగత్యాగం చేయడం ఒకటి, రెండు విధాలు ఇది. వీళ్ళు ప్రయత్నపూర్వకంగా చేయట్లేదు, సహజంగా జరిగిపోతుంది. ఆ సహజంగా జరిగిన భోగత్యాగం చాలా విశేషంగా ఉంటుందండి. మనం ఈరోజు ఉపవాసం చేస్తున్నామంటే భోగత్యాగమే, కానీ రోజు పొద్దుట్టు నుంచి ఆకలిస్తుంటుంది. రోజు 1 గంటకు వేసే ఆకలి ఉపవాసం సంకల్పించగానే ఉదయం 6:30 నుంచే మొదలవుతూ ఉంటుంది. అది మన ప్రయత్నపూర్వక త్యాగం వల్ల వచ్చిన బాధ. సహజంగా చేసిన వాడికి వాడు ఉపవాసం అని కూడా మర్చిపోతాడట, అలా ఉంటుంది. ఆ ఉండే తీరు వర్ణిస్తున్నాడు ఇక్కడ.
కామాన్ని జయించింది, భయాన్ని జయించింది. ఎందుకంటే ఈ ఏనుగు తోటి ఆడ ఏనుగులతో రోజు తిరుగుతూ తృప్తిపడే ఏనుగు ఈరోజు ఆ ధ్యాస లేదుట. ఆ తోడి ఆడ ఏనుగులు పక్కన కనిపిస్తున్నా వాటిని పట్టించుకోలేదు. కేవలం దృష్టి అంతా ఎక్కడుందంటే తాను తన అడవిలోకి వచ్చినా దృష్టి మాత్రం శివుడి మీదే ఉంది. పైగా ఆమెకి ఎక్కువ దాహం ఉంటుంది. ఆ ఏనుగులు సాధారణంగా పెద్ద పెద్ద కాసారాల్లోకి వెళ్ళి ఆ నీళ్లను తీసుకుని జలకాలాడి ఒళ్ళంతా పోసుకుని గజస్నానం చేసుకుని పైగా దాహం తీర్చుకోవడం అలవాటు. ఈరోజు అవి చేయనే లేదుట. ఆ నీళ్లు పోసుకోవడం కానీ దాహం తీర్చుకోవడం కానీ ఇలాంటి ఆటలు లేవు. అంటే దాహాన్ని కూడా జయించింది. మిహిర దాహము తొలంగా. పైగా ఆకలి తీర్చుకోవడానికి కోసం నానా రకాల పదార్థాలు తినేది అడవంతా తిరిగి, ఇవి అవి కూడా లేవు.